o10 టీవీకి స్వాగతం.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ కంచికచర్ల నుండితెలంగాణరాష్ట్రం ఖమ్మంకు అక్రమంగా తరలిస్తున్న 6 ఇసుక లారీలను పట్టుకున్న పోలీసులు. నందిగామ మండలం కంచర్ల నుండి కంచికచర్ల మండలం వేములపల్లి ఇసుక రీచ్ నుండి 6 బాడీ ఇసుక లారీలు తెలంగాణ రాష్ట్రం ఖమ్మం తరలిస్తుండగా పట్టుకుని స్టేషన్కు తరలించారు. అందులో 2 ఇసుక లారీలు నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో, 4 ఇసుక లారీలు కంచికచర్ల పోలీస్ స్టేషన్ పరిధిలోనివని తెలిపారు. నందిగామ రూరల్ సీఐ చావన్ పట్టుకున్న 6 ఇసుక బాడీ లారీలు ఎలాంటి అధికారిక బిల్లు లేవని సీఐ అన్నారు. టిప్పర్ యజమానితో సహా 7గురిపై కేసు నమోదు చేశామని తెలిపారు సీఐ చవాన్.
నేనేంటంటే ఏనా ఇంకా లెఫ్ట్ కట్ చేసిండు, కట్ చేయబట్టి ఆయన కొట్టుకున్నాడు. అది.